అందరికీ నమస్కారం. దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం మహాసన్నిధానం వారు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారి 50 సంవత్సరాల సన్యాసాశ్రమ సువర్ణ భారతి ఉత్సవాల సందర్భంగా మన అందరి ప్రియతమ గురువు అయిన శ్రీమతి కొండూరి పద్మావతి అమ్మగారి ఆధ్వర్యంలో సౌందర్యలహరి పారాయణ బృందం వారు ఈ నెల 17 నుండి 20 వరకు శృంగేరిలో అనేకానేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నది. ఇందులో భాగంగా సుందరాకాండ పారాయణ, చండీ సప్తశతి పారాయణ, నవచండీ హోమం, సౌందర్యలహరి పారాయణ, శివానందలహరి పారాయణ, mookapanchashati పారాయణ మరియు ఆర్యాద్విశతి, ఇంకా ఎన్నో శంకర స్తోత్రాలు పారాయణం చేయడం జరుగుతున్నది. ఈ మొత్తం కార్యక్రమం ఉభయ జగద్గురువుల ఆశీస్సులతో ఎంతో ఘనంగా జరగబోచున్నది. క్రమాన్ని మన వెలుగువైపు ప్రయాణం ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం చేయబడుతుంది. కావున అందరూ వీక్షించి అమ్మవారి అనుగ్రహానికి, గురువుల కృపకు పాత్రులు కండి.